ఆది బ్లౌజ్తో కొలతలు అనేవి ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా లైనింగ్ క్లాత్ వచ్చేసి రెండు మడతల కింద ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్నాక ఎడ్జెస్ అనేవి సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. ఎల్ స్కేల్ పెట్టి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని కట్ అయితే చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనము బ్లౌజ్ నడుము సైజు ఎంత ఉందో ముందుగా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఉంటాయి కదండి, రెండిటి అటు చివర ఇటు చివర వరకు ఎంత ఉందో ఒక్కసారి చూసుకొని మనము డ్రా చేసుకోవాలి. ఎంత వచ్చింది? ముప్పై ఇంచులు వచ్చిందండి. ముప్పై ఇంచుల్లో నాలుగో భాగం అంటే ఏడున్నర ఇంచులు. ఏడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత అదేవిధంగా వన్ ఇంచ్ డాట్ కోసం మార్క్ చేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకొని తర్వాత ఈ విధంగా పొడవు ఎంత ఉందో కొలత బ్లౌజ్ అనేది పట్టి చూసుకొని ఈ విధంగా పొడవు అయితే మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఒకసారి టేప్తో కూడా కొలిచేసుకోండి, అంటే కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది మనకి అర్థమవుతుంది. తర్వాత ఈ విధంగా వెనక నెక్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా పరిచేసుకోండి. నీట్గా పరిచేసుకొని కొలత బ్లౌజ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత చిన్న చిన్న డాట్స్ లాగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టేప్తోని చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని కరెక్ట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర మనం ఆది బ్లౌజ్తో ఏ విధంగా అయితే కొలిచామో అదే విధంగా వస్తుంది. కానీ మనకు మార్కింగ్ అనేది నీట్గా కనిపించడానికి నేను స్కేల్తో మళ్ళీ ఒకసారి డ్రా చేస్తాను. నెక్స్ట్ ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎనిమిది ఇంచులు వచ్చిందండి ఆర్మ్ లూజ్. ఆర్మ్ లూజ్ అనేది ఎనిమిది ఇంచులు వచ్చినప్పుడు మనము ఆర్మ్ డౌన్ అనేది ఆరు ఇంచులు కానివ్వండి, లేదంటే ఒక పావు తక్కువ ఆరు ఇంచుల వరకు ఒక్కసారి లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా క్రాస్ మార్కింగ్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజ్, ఈ అప్పర్ చెస్ట్ లూజ్ ఎలా అయితే తీసుకోవాలో చూపిస్తానండి. అప్పర్ చెస్ట్ అనేది ఈ విధంగా బ్యాక్ పార్ట్ పర్చేసుకోండి. పర్చేసుకున్న తర్వాత కొలుచుకోండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కొలిచేసుకొని అందులో సగ భాగం ఎంత వచ్చిందో అంతవరకు మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఆ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక one and half inch extra ఖర్చు కోసం అనేది మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. తర్వాత మనము కర్వ్ స్కేల్ తీసుకొని చంక దగ్గర మార్కింగ్ అనేది ఇలా క్రాస్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఎనిమిది ఇంచులు వచ్చింది. కరెక్ట్గా మనకి ఇక్కడ మనం మార్కింగ్ ఏ విధంగా అయితే చేసుకున్నామో అక్కడ ఎనిమిది ఇంచులు వచ్చిందా లేదా అన్నది ఒక్కసారి ఈ విధంగా పట్టి చెక్ అయితే చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా వస్తే మనము అదే మార్కింగ్కి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనకి ఎక్కువ వచ్చిందనుకోండి, అదే చంక లూజ్ అనేది ఎక్కువ వచ్చిందనుకోండి, ఎక్కువ వస్తే ఈ విధంగా కొద్దిగా లైన్ అనేది పైకి డ్రా చేసుకొని ఇలా మళ్ళీ కర్వ్ తిప్పేసుకొని ఒక్కసారి మళ్ళీ ఆర్మ్ లూజ్ అనేది కొలిచేసుకోండి. ఇలా కొలిచిన తర్వాత కూడా ఇంకా తక్కువ వచ్చిందనుకోండి, తక్కువ వస్తే పెంచేసుకోవాలి. ఒకవేళ చంక లూజ్ ఎక్కువ వస్తే పైకి ఇంకో లైన్ అనేది డ్రా చేసుకొని సెట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం రెండోసారి మార్కింగ్ చేసినప్పుడు సెట్ అయిపోయింది, ఎనిమిది ఇంచులకి సెట్ అయిపోయింది కాబట్టి అంతవరకే మనం కట్ చేసేసాం. తర్వాత హ్యాండ్ వచ్చేసి ఇలా నాలుగు మడతల కింద లైనింగ్ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకొని ఇలా ఎడ్జెస్ అనేవి సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని ఇలా హ్యాండ్ అనేది వెనక వైపున, అంటే మనకి వెనక భాగానికి వచ్చే పార్ట్ ఉంటుంది కదండి, ఆ పార్ట్ ఇక్కడ వేసేసుకోండి. వేసేసుకొని ఈ విధంగా లూజు అదేవిధంగా పొడవు రెండు కూడా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఆర్మ్ డౌన్ కూడా మార్క్ చేసుకోండి. అంటే కొలత బ్లౌజ్ మనకు కరెక్ట్గా ఉందా లేదా అని ఒక్కసారి మనకి కస్టమర్ని అడగండి. కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంది అని అంటే మాత్రం వాళ్ళు ఇచ్చిన విధంగానే మనం కొలతలు అనేవి తీసేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు సెట్ అవ్వలేదు, మాకు ఈ కొలత బ్లౌజ్ సెట్ అవ్వలేదు, మనకు మాకు కొంచెం చేంజ్ చేసి పెట్టండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారనుకోండి, ఇక్కడ మనం అడ్జస్ట్ అనేవి చేసేసుకుంటే సరిపోతుంది. అయితే కొలత బ్లౌజ్ కరెక్ట్గానే ఉంది కాబట్టి మనము వాళ్ళు ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా కొలతలు అనేవి తీసేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. కస్టమర్ మనకి కొలతకి ఇచ్చే ఇచ్చేటప్పుడు ఒక్కసారి అడగండి. అంటే ఒక్కొక్కరు ఏం చేస్తారంటే పర్లేదు మాకు పర్ఫెక్ట్గానే ఉంది అని చెప్పేసి ఇస్తారు, కానీ మనం కుట్టిన తర్వాత మళ్ళీ మాకు సెట్ అవ్వలేదండి అంటారు. అందుకని చెప్పేసి ముందుగానే ఒక్కసారి అయితే కనుక్కోండి, పర్ఫెక్ట్గా ఉందా లేదా ఒకసారి కనుక్కుంటే మనకి మార్కింగ్ అనేది వేసేసుకొని కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే మనం చిన్న చిన్న అడ్జస్ట్ అనేటివి చేసేసుకుంటూ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా మన మెథడ్లో కటింగ్ అనేది చేసుకొని స్టిచ్ చేస్తే సరిపోతుందండి. హ్యాండ్స్ అనేవి కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు కోసం మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా లోతు కట్ చేసిన పార్ట్ వచ్చేసి మనకి ముందు భాగానికి వస్తుందండి. ముందు భాగం మనకి గుర్తుండడానికి ఇలా చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకొని ముందుగా మనకి అతుకులు లేకుండా ఎటువైపున వేస్తే మనకు అడ్జస్ట్ అవుతుంది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా పరిచేసి మనకు ఇటువైపున వేస్తే అతుకులు అనేటివి పడకుండా కరెక్ట్గా వస్తుంది. అందుకని చెప్పేసి ఇటువైపున వేసి మనము ఇలా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అలా మార్కింగ్స్ అనేటివి పెట్టేసుకోండి. అయితే మనకు ఫ్రంట్ పార్ట్కి ఒక రెండు ఇంచుల వరకు తగ్గించేసి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా రెండు ఇంచుల వరకు కొలిచేసుకొని నేను ఫోల్డ్ చేసుకొని ఇలా లైన్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. అంటే ఫ్రంట్ పార్ట్లో మనకి క్రాస్ బెల్ట్ వస్తుంది కదండి, అందుకని చెప్పేసి ఒక రెండు ఇంచుల వరకు ఇక్కడ తగ్గించేసుకోవాలి. తగ్గించి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్స్ అనేవి చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత నెక్ ఎంత ఉందో ఫస్ట్ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా ఉక్స్ పట్టి నుంచి ఎంత వచ్చిందో మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ కుట్టుకు కొద్దిగా వదిలేసేయాలి. కుట్టుకు వదిలేసి మార్కింగ్ చేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ వరకు పట్టేసుకొని ఈ విధంగా కొలత అయితే పెట్టేసి ఈ విధంగా మెయిన్ డాట్ దగ్గర వరకు కొలిచేసుకున్న తర్వాత మనకి ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి వచ్చే వైపుకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా పైకి క్రాస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్ పొడవు ఎంత వచ్చింది, అదేవిధంగా వెడల్పు ఎంత వచ్చింది అనేది ఒక్కసారి మనకు ఆది బ్లౌజ్ నుంచి అంటే అది కొలత బ్లౌజ్ నుంచి తీసుకోండి. కొలత బ్లౌజ్ నుంచి మనము కొలిచేసుకొని ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. పొడవు అదేవిధంగా వెడల్పు మొత్తం కూడా కొలిచేసుకొని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి సైడ్ జాయింట్స్ వచ్చే వైపు ఒక హాఫ్ ఇంచ్ వరకు కొద్దిగా ఎక్స్ట్రాగా క్లాత్ అనేది తీసేసుకోండి. అంటే మనకి ఇక్కడ డాట్స్లోకి క్లాత్ అనేది వెళ్ళిపోతుంది కదండి, టైట్గా పట్టేసినట్టు ఉండకుండా ఉండడానికి అని చెప్పేసి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే సైడ్కి ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే చేసుకోండి. అదేవిధంగా డాట్స్ వేసేటప్పుడు ఇలా ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర డాట్ అనేది మార్కింగ్ చేసుకోండి. తర్వాత చంక దగ్గర వచ్చే డాట్ వచ్చేసి మూడున్నర ఇంచుల పొడవుతో మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్ డాట్స్ బ్లౌజ్ అండి ఇది, అందుకని చెప్పేసి నాలుగవ డాట్ దగ్గర ఒక ఐదు ఇంచుల వరకు పొడవుతో మార్కింగ్ చేసుకోండి. ఒక పావించు వెడల్పుతో మార్కింగ్ అనేది చేసేసుకోండి. అయితే ఎక్కువగా మనం త్రీ డాట్ బ్లౌజ్ అనేది వేసుకుంటాము. ఇక్కడ మా ఏరియాలో అయితే ఫోర్ డాట్స్ బ్లౌజ్ వేసుకుంటారండి. అందుకని చెప్పేసి నేను ఫోర్ డాట్స్ బ్లౌజే కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయలేదు మనము. ఈ విధంగా బ్యాక్ పార్ట్ నెక్ అదేవిధంగా ఇక్కడ మనము సైడ్ జాయింట్స్ వచ్చే దగ్గర కొద్దిగా క్రాస్ తీసాం కదండి, అది కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసుకోండి. ఈ విధంగా టక్స్ పెట్టేసుకుంటే మనకి కుట్టేటప్పుడు అనేది ఈజీ అవుతుందండి. అందుకని చెప్పేసి టక్స్ అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం క్రాస్ బెల్ట్లు అయితే డ్రా చేసుకుందాము. ఇలా ఎడ్జెస్ అనేవి సమానంగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మనకి కొలత బ్లౌజు ఎంతవరకు అయితే ఉందో క్రాస్ బెల్ట్ అంతవరకు కొలిచేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకోండి. అయితే ఒక్కొక్కరికి క్రాస్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కినట్టుగా వస్తుంది. అది ఎక్కినట్టుగా రాకుండా ఉండడానికి ఏ విధంగా కటింగ్ అనేది చేయాలో నేను ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఇలా కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కొలతతోనే మనం క్రాస్ బెల్ట్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అయితే కిందికి కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా పైకి కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు కలిపేసుకొని మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ అనేది తీసుకొని ఇలా నాలుగు మడతల కింద ఫోల్డ్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేయండి. ఇక్కడ మనకి హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి. బార్డర్ని ఇలా ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఒరిజినల్ క్లాత్ వచ్చేసి డిజైన్ వచ్చింది అనుకోండి. ఒకవేళ డిజైన్ వస్తే అది ఏ వైపున ఉందో చూసుకొని కట్ చేసుకోండి. ఒక్కోసారి మనకి డిజైన్ అనేది రివర్స్లో వస్తుందండి, చూసి కట్ చేసుకోండి, లేదంటే బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఈ విధంగా ఎక్కడైతే అడ్జస్ట్ అవుతుందో అతుకులు పడకుండా అడ్జస్ట్ చేసుకొని ఇలా పరిచేసుకొని ముందుగానే చూసేసుకోండి. ఈ విధంగా పరిచేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా మనకి ఎలాంటి అతుకులు అనేవి పడకుండా కరెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.